గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలో సిపిని బదిలీ చేశారు, అలానే ఒక ఐఏఎస్ ఆఫీసర్ను కూడా బదిలీ చేశారు. అయితే టాటా మీద తీసుకున్న అయితే కాంతిరాణా టాటా మీద తీసుకున్న చర్యలు ఏవైతే ఉన్నాయో అలానే సిఎస్ మీద కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. అలానే ప్రతిపక్షాలు కూడా ఆయన మీద ఎన్నో కంప్లైంట్స్ ఈసీకి చేశారు. మరి ఈ నేపథ్యంలో ఈసీ సిఎస్ పై ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, అలానే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అంటారు?
ఇప్పుడు కాంతి రాణా గారి మీద చర్యలు తీసుకున్నారు, బాగానే ఉంది. ఎందుకు తీసుకున్నారు ఆయన మీద చర్యలు? భద్రతా వైఫల్యం అనేది చాలా స్పష్టంగా ఉంది అని చెప్పి. మరి గతంలో ఇదే కాంతి రాణా గారు చెన్నుపాటి గాంధీ గారి మీద కత్తితోటి దాడి చేసి కన్నుపోతే దాన్ని ఘర్షణగా చిత్రీకరించి భావోద్వేగంలో జరిగిందని చెప్పని దానికి ఎలాంటి అంటే ఏ విధంగా తేలిగ్గా తీసుకున్నారో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఈరోజు అదే కాంతి రాణా గారిని తొలగించారు, బాగానే ఉంది. అలాగే ఇంటెలిజెన్సీ చీఫ్ రామాంజనేయులు గారిని కూడా తొలగించడం కూడా జరిగింది. వీళ్ళిద్దరిని తొలగించినప్పుడు ఒకే ఒక్క ప్రశ్న ఇప్పుడు నాకు వస్తున్న ప్రశ్న ఏంటంటే, వీళ్ళిద్దరినీ భద్రతా వైఫల్యం ఉందని చెప్పి తొలగించారు. మరి వీళ్ళ మొత్తాన్ని చూసుకోవాల్సింది సిఎస్ గారు కదా, మరి ఆయన ఎందుకు తొలగించట్లేదు? అలాగే డీజీపీ గారు, మరి ఆయన ఎందుకు తొలగించట్లేదు? ఇప్పుడు ఎనిమిదో తారీఖు నాడు వెంకటరామరె ఆయన ఉద్యోగ సంఘ నేత మీద చర్యలు తీసుకోమని ఎనిమిదో తారీఖు నాడు ఇచ్చారు. పద్దెనిమిదో తారీఖు దాకా చర్యలు తీసుకోలేదు ఆయన. మరి అలాంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోకుండా మరి మొన్న బేవరేజ్ చైర్మన్ మామూలుగా దానికి నిర్వహించిన ఆయన కూడా ఆయన్ని కేంద్ర సర్వీసులకు పంపించమంటే ఆయన కూడా రిలీవ్ చేయలేదు. అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించిన తర్వాత కూడా అమలు చేయలే ఆయన. మరి ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ఇప్పుడు కూడా అర్థం కాని విషయం. ముందుగా రాష్ట్రంలో ఎవరి మీద చర్యలు తీసుకోవాలంటే నిస్సందేహంగా ఆయన మీదే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక ఒక విధంగా చూసుకుంటా ఉంటే మొన్న ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు పింఛన్దారులందరికీ పింఛన్ అందాలి కదా, దాన్ని చూసుకోవాల్సింది ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారు ఉన్న జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఎన్నికలు నియమ నిబంధనలు అమల్లోకి వచ్చాయి కాబట్టి చూసుకోవాల్సిన బాధ్యత ఈందే కదా ప్రధాన కార్యదర్శిగా. మరి ఇప్పుడు ఆయన దానికి ముందుగా అన్నీ రెడీ చేసుకొని సమయానికి వాళ్ళకి అందే విధంగా లక్షా ముప్పై వేల మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు, అధ్యాపకులు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ టీచర్లు ఉన్నారు. ఇంతమంది ఉన్నా కూడా వాళ్ళ ద్వారా సేవలు వినియోగించుకోకుండా మరి ముప్పై ఆరు మంది వాళ్ళ లెక్కల ప్రకారమే ముప్పై ఆరు మంది వృద్ధులు చనిపోయారని చెప్పని వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు కదా, దానికి అసలు బాధ్యులు ఎవరు? మూడో తారీఖు దాకా ఎందుకు వెళ్ళలేదు? మరి వాళ్ళ ఈ ప్రభుత్వ అధినేతకు సంబంధించినటువంటి సాక్షి దినపత్రికల్లోనూ దినపత్రికలో మార్ మా మార్చి ఇరవై ఆరున చాలా స్పష్టంగా ఇంకొక రెండు మూడు రోజులు ఆలస్యం కావచ్చు, మూడో తారీఖు మాత్రమే లబ్ధిదారులకి డబ్బులు అందుతాయి అని చెప్పని రాయించుకున్నారు. వాళ్ళకి ఎలా తెలిసింది ముందుగా? అంటే వాళ్ళు ఒక ప్రణాళికాబద్ధంగా ఇది చేశారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది.
వాళ్ళు ఏది చేసినా కూడా రాజకీయ లబ్ధి గురించి ఆలోచిస్తారు. వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి గారని పేరుకే కానీ ఆయన ఏది చెప్తే దాన్ని అమలు చేస్తున్నారు కదా ఇప్పుడు సిఎస్ గారు. అంటే దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది అంటే కేంద్ర ఎన్నికల సంఘం ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు ఇప్పటికీ అర్థం కాని విషయం. ఇలా ఎంతమంది మీద చర్యలు తీసుకున్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు ఫిర్యాదు చేయంగానే సిఎస్ను మార్చారు, డీజీపీని మార్చారు, మరి అందరినీ పక్క పంపించేశారు. మరి ఇప్పుడు ఇంతమంది ఫిర్యాదులు చేస్తున్నా కూడా వీళ్ళని మీద ఎందుకు చర్యలు తీసుకోలేదని ఇప్పటికీ నాకు వస్తున్న సందేహం అదే, ప్రజలందరూ కూడా అదే విధంగా వ్యక్తం చేస్తున్నారు. ఇట్లా ఉంటే ఈ విధంగానే కనుక జరిగితే రేపు ఎన్నికలు సజావుగా జరగడానికి వీళ్ళు సహకరిస్తారా అనే ప్రశ్న ఈరోజు ఉత్పన్నమవుతూ ఉంది. మరి దానికి సమాధానం చెప్పాల్సింది ఇప్పుడు ఎన్నికల సంఘం వాళ్ళే, కేంద్ర ఎన్నికల సంఘమే సమాధానం చెప్పాలి. ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారు? మరి జరిగిన నష్టం జరిగిన తర్వాత ఏం చేస్తారు వీళ్ళు? ముఖ్యమంత్రి గారికి సంబంధించి భద్రతకు సంబంధించి చాలా స్పష్టంగా, అంటే వాళ్ళు భద్రత చేయలేక కాదు, దాన్ని కూడా రాజకీయంగా మలుచుకోవడం కోసం వాళ్ళు చెప్తే వీళ్ళు నడుచుకుంటున్నారు అనేది స్పష్టంగా అర్థమైపోతా ఉంది.
సార్, అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి భద్రతా విషయంలో మొన్న నిన్నటి వరకు కూడాను ఆ సిపి ఎవరైతే ఉన్నారో ఆయన హయాంలోనే ఇదంతా జరిగింది. ఇప్పుడు సీఎంపై రాయి విసిరిన కేసులో దుర్గారావు బయటకు వచ్చారు. అంటే ఇప్పుడు మనకి సిపి చేంజ్ అవుతున్న క్రమంలో మరి దుర్గారావుపై తిరిగి మళ్ళీ చర్యలు తీసుకుంటారా? మరి ఈ కేసుని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళనున్నారంటారు?
ఆ కేసులో పసలేదని వాళ్ళకి అర్థమైపోయింది, తిరిగి వాళ్ళకే ఎదురు దెబ్బలు తగులుతూనే అర్థమైపోయింది. ఇప్పుడు దుర్గారావుని తీసుకెళ్ళి నాలుగు రోజులు వాళ్ళ నిర్బంధంలో అట్టు పెట్టారు. మరి నన్ను చాలా చిత్రహింసలు గురి చేశారని అతను చెప్తా ఉన్నాడు. ఏదేం జరిగినా ఇప్పుడు ఆయన బయటకు వదిలేటప్పుడు ఏడు తెల్ల కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నారని చెప్పి చెప్తున్నాడు ఆయన. మరి ఆయనకు బయటకు వదిలేటప్పుడు ఎందుకు ఏడు తెల్ల కాగితాల మీద సంతకం పెట్టించుకున్నారు? లేదు, మామూలుగా న్యాయస్థానానికి ఇచ్చినటువంటి అఫిడవిట్లో ఏ టూ ముద్దాయిగా ఇంతవరకు పేరు ఎందుకు పెట్టలేదు? ఏ వన్ ముద్దాయికి మాత్రమే పేరు పెట్టడం కూడా జరిగింది, ఏ టూ ముద్దాయిగా పేరు ఎందుకు పెట్టలేదు? దీన్ని బట్టి చాలా అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. అంటే ఇంకా కుట్రకోణం ఉంది. స్థానిక శాసనసభ్యుడు బోండా ఉమ్మ గారిని దీంట్లో ఇరికించాలని భావించారు. మీరు ఒకసారి పరీక్షగా చూస్తే ఆ ఉదంతం జరిగిన మరుసటి రోజు వచ్చిన దినపత్రికలో, లేదంటే ఆ రోజు సాక్షి దాంట్లో కూడా నారాసుర రక్త చరిత్రే అంటే మళ్ళీ తిరిగి కొనసాగిస్తున్నారు. ఆ రోజు ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి నారాసుర రక్త చరిత్రని ఏ విధంగా ప్రచురించుకున్నారో తిరిగి అదే విధంగా మళ్ళీ ఆయన ద్వారానే జరిగిందని చెప్పని పత్రికలో పతాక శీర్షికలో రాసుకోవడం జరిగింది. ఇప్పుడు అది కాదు, ఇక్కడ జరిగిందని చెప్తున్నారు కదా. దీనికి ఆ పత్రికా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా క్షమాపణ చెబుతారా? తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఏమైనా క్షమాపణ చెబుతారా? ఇది కూడా వీళ్ళు మాట్లాడాలి ఇప్పుడు చాలామంది కూడా.
కాబట్టి ఇది దుర్గారావుని ఇబ్బంది పెట్టాలని, బోండా ఉమ్మగారిని ఇరికించాలని వాళ్ళు దుర్గారావుని ఇబ్బంది పెట్టారు. అలాగే ఆయన్ని భౌతికంగా కూడా దాడులు జరిగినాయి అతని మీద అని చెప్పని అతను చెబుతున్నాడు.
అయితే దుర్గారావుపై కూడా దుర్గారావుకి ప్రాణహాని ఉంది అంటూ కూడా కొన్ని ఆరోపణలు బయటకు వస్తున్నాయి. అంటే నిజంగానే ఆయనకి ప్రమాదం పొంచి ఉంది అనుకోవచ్చా?
అంటే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అతనికి ఏమీ జరగదనే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏది జరిగినా కూడా ఇప్పుడు ప్రభుత్వం మీదకే వస్తుంది, అది ప్రభుత్వ పెద్దల మీదకే వస్తుంది. కాబట్టి అలాంటి పిచ్చి పని చేస్తారని అయితే నేనైతే భావించలేదు. కాబట్టి జరుగుతున్న పరిణామాలను చూసుకున్న తర్వాత భయపడుతున్న మాట వాస్తవం, ఎవరికి వాళ్ళు ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అనేది. ఎందుకంటే గత చరిత్ర చూసుకుంటే దాన్ని బట్టి వాళ్ళకి అర్థమవుతుంది కదా. కాబట్టి ఓ రకంగా అందరూ భయపడతానే ఉన్నారు. ఆ భయాలు ఇవన్నీ లేకుండా సజావుగా ఎన్నికలు జరగాలంటే సిఎస్ గారిని, డీజీపీ గారిని కంపల్సరీ మార్చాల్సిందే. అందుట్లో ఎలాంటి ఆలోచన కూడా ఏం లేదు. అది మార్చినప్పుడే కేంద్ర ఎన్నికల సంఘం మీద ఒక నమ్మకం కూడా ప్రజల్లో ఏర్పడుతుంది.
మరి ఒకవేళ ఈసీ సిఎస్పై కూడాను చర్యలు తీసుకొని ఆయన్ను కూడా బదిలీ చేస్తే సిఎస్ స్థానంలో తిరిగి ఎవరిని ఎన్నిక చేసే అవకాశాలు ఉన్నాయంటారు?
ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈరోజు వీళ్ళిద్దరిని తొలగించినప్పుడు గతంలో వాళ్ళకి ఎలాంటి నేర చరిత్ర లేని వాళ్ళని ముగ్గురిని పంపించడం అని అని అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే మూడంచెల భద్రతలాగా ఆయన మూడంచెల అధికారులను పెట్టుకున్నాడు. ఆ మూడంచెలు కూడా ఆయనకు అనుకూలమైన వాళ్ళే. ఇలాంటివి వస్తాయని ఆయనకు తెలుసు, అందుకోసం అని చెప్పి మూడంచెలు పెట్టుకున్నాడు. నాకు తెలిసి కేంద్ర పారామిలిటరీ దళాలు వచ్చి ఇక్కడ ఉంటే తప్ప సిఎస్ గారిని మార్చినా, అంటే ప్రస్తుతానికి మారిస్తే కొంత భయపడతారని అనుకుంటున్నా, కానీ వాళ్ళు భయపడరు. వాళ్ళు చేస్తే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే నాకు ఉన్న సమాచారం ప్రకారం ఆయన దగ్గర నుంచి వచ్చిన సమాచారం ఏంటంటే, వీళ్ళకి మీరు నన్ను గెలిపించండి, లేకపోతే నాకంటే ఎక్కువ మీరే ఇబ్బంది పడిపోతారు, నాకు ఇదేం కొత్త కాదు, నేను ఏదైనా చేసుకోవచ్చు, రేపు పొద్దున మొత్తం మీ మీదకే వస్తాయి కాబట్టి నన్ను గెలిపించే బాధ్యత మీదే అని అధికారుల మీద పెట్టారని సంగతి తెలుస్తోంది.
రైట్
కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా అధికారులే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి అది అందరూ దీంట్లో ఇప్పుడు దాదాపు ఉన్న అధికారులు అందరూ కూడా వాళ్ళ మీద ఏదో ఒక అభియోగం ఉందే కాబట్టి దానికోసమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు పనిచేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
right, thank you so much sir.